ఇందులో వేసేస్తున్నాను.
అంత పెద్ద ఎందుకే?
మరి ఇంకేముందని?
మామిడికాయ కోసామంటే ఏది కూదంత పప్పుకి ఎంతదా?
మరి ఏం చేస్తాం, చిన్నది పోనప్పుడు.
అందులో గడ్డలాగా పడింది ఏదో చూడు. లేదుగా.
లేదా
చిన్నది ఎంత ఉంటుంది? ఒక కేజీ కుక్కర్ ఎంత ఉంటుంది?
ఎంత ఉండదు, రెండు వేలు ఉంటుంది.
అమ్మో, ఇదే నాలుగు వేలు అయితే కేజీది రెండు వేలా? ఇది నాలుగు వేలు. ఇది మొన్న మన టీవీ కొంటకి వెళ్ళినప్పుడు అక్కడ అడిగాను కేజీ కుక్కరు. ఆ కేజీ కుక్కర్ కూడా నాలుగు వేలు ఉంది దాని మీద రేటు. వద్దులే అండి, మా ఇంటికాడ పెద్దది కొన్నాను, ఇదే నాలుగు వేలు, ఇంత కేజీది కూడా ఇక నాలుగు వేలు అంటే మాకు వద్దాను. ఒకసారి కొనాలి. ఒక కేజీది కొంటే సరిపోద్దా?
సరిపోదు.
పప్పుసారికి ఎప్పుడన్నా మాంసం కూర గట్రా వండుకుంటాక, ఎప్పుడన్నా మన నలుగురికి బిర్యానీ గట్రా చేసుకోవడానికి సరిపోద్దా? ఇది కొంటాం కేవలం ఇది మన కోసం కాదు. ఈ నాలుగు వేలు పెట్టి ఇంత పెద్దది కొంటాం. ఎప్పుడన్నా ఎవరన్నా చుట్టాలు వస్తే వాళ్ళకి వండడానికి ఉపయోగపడుతుందని ఇంత పెద్దది కొనాలి. లేకపోతే మన నలుగురికి ఇంత పెద్ద ఎందుకు? ఇగో పళ్ళ పని అందులో వేసి
అక్కడ పెడతాను, అక్కడ పెట్టి వేస్తాను.
ఇటు ఒకసారి ఆ నీళ్ళు పడుతుంట పడుతుంటుంది. ఇటు ఒకసారి అన్నం కొండ ఇక్కడే పెడతావా అక్కడ పెడతావా? అంటే దీనికి బాగా వద్దు మంట, అందుకని అక్కడ పెట్టాను. మంట పెట్టు ఇప్పుడు. మొత్తం ఈ నాలుగు పొయ్యిల్లోనూ ఈ పొయ్యికి బాగా వస్తుంది మంట.
మరి అది పెద్ద పొయ్యి.
అందుకని ఏది ఏది పెట్టినా సరే ఈ పొయ్యి మీద బాగా ఉడుకుద్ది.
నీళ్ళు ఎక్కువ అవుతుందా?
ఎక్కువైతే తీసేసుకో, చేయటం పెట్టు. పోతున్నాయి మళ్ళీ అవి అక్కడ పోసి సింక్లో. అయినా ఎక్కువలాగానే అనిపిస్తున్నాయా?
సరిపోతుంది, సరిపోతుంది.
నీళ్ళు ఎక్కువైతే పప్పు ఉడకదు.
అనుకుంటున్నాను. ముందే పెట్టేస్తావే?
మరి ఎప్పుడు పెట్టాలా? మూత పెట్టాక పెట్టుకోవాలి.
ఒక మంట తగలనిచ్చాక అప్పుడు పెట్టుకో. లోన ఏమన్నా ఉంటే దీనంట బయటకు పోద్ది, అప్పుడు పెట్టుకో.
అలా పెట్టకూడదు, మూత పెట్టేశాక పెట్టాల.
నీకు డబ్బులు ఇచ్చేసాను పెన్సిల్కి, అర్థమైందా? యాస్మిని ఏ ఇదిగో తమ్ముడికి పది ఇచ్చాను,
ఇదిగో
నీకు పది పెన్సిల్ కొనుక్కో, అర్థమైందా? ఏమేం కావాలి?
పాలు రెండు కోడిగుడ్లు తీసుకో,
బాదం పప్పులు నానబెట్టావా?
నానబెట్టాలి.
పెన్సిల్ కొనుక్కోండి. ఒరే నువ్వు హోంవర్క్ రాసుకోరా, వెళ్ళు. ఇంకోటి పెండింగ్లో ఉంది నీది, వెళ్ళు రాసుకెళ్ళి. అయ్యగా నువ్వు అడిగిన కోడిగుడ్లు. అరే గట్టిగా పట్టుకు ఆదిత్య, బద్దలైపోతాయి. ఇక పాలు. ఆదిత్య అవి అక్కడ పెట్టేసేసి నువ్వు కూడా మొహం కడిగేసుకెళ్ళి. తమ్ముడు పెన్సిల్ కొనుక్కున్నాడు, నువ్వు కూడా కొనుక్కో ఒకటి.
ఇంకా స్టాండ్లో తినగిన్నెలు కొంచెం కడుగు పెట్టి.
ఏంటి వెళ్ళు మొహం కడికెళ్ళి.
పెట్టేసుకో. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా పది నిమిషాలు తక్కువ ఏడయింది. నేను రోజు పనిలోకి ఆరు గంటలకు వెళ్ళిపోతాను. అయినా సరే ఇప్పుడు టైం ఏడైంది కదా, ఏడు గంటలకు కూడా నేను పనిలోకి దేనికి వెళ్ళలేదంటే, మా పేటలో ఒక అతను నిన్న చనిపోయారు. అయితే మా పేటలో ఎవరైనా చనిపోయారంటే నేనే కాదు, మా పేటలో అసలు ఎవరు పనిలోకి వెళ్ళరు. ఆ మనిషిని తీసుకెళ్ళి మొత్తం అక్కడ కార్యక్రమాలన్నీ అయిపోయి మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేసిన తర్వాత అప్పుడు ఏదైనా పని ఉంటే చూసుకుంటారు కానీ లేకపోతే అసలు ఏ పనికి వెళ్ళరు. అందుకని ఈరోజు నేను పని మానేశాను. పని మానేశాను కాబట్టి ఏడైనా సరే ఇంటి దగ్గర ఉన్నాను నేను, లేకపోతే ఈ పాటికి నేను పొలాన్ని ఉంటాను. అయితే ఇక్కడ వచ్చిన చిక్కల్లా ఏంటంటే, ఈరోజు అదే మా రైతులకి పామెల తోట ఉంది కదా, పామెల గెలలు నరికే వాళ్ళు వచ్చారు. అప్పుడు నేను పొద్దున్న రైతులకి ఫోన్ చేశాను, ఇలాగ మా పేటలో ఒక ఆయన చనిపోయాడండి, ఈరోజు నేను పనిలోకి వస్తలేదంటే సరే మానేద్ది కానీ అబ్బులు, కాకపోతే ఈరోజు గెల నరికే వాళ్ళు వచ్చారు, నువ్వు పొలం వచ్చావంటే ఆ గెల ట్రాక్టర్ మీద లోడ్ చేస్తాము, లోడ్ చేసిన తర్వాత నువ్వు ఇంటికి వెళ్ళిపోదు కానీ అని చెప్పారు. నేను వెళ్ళకుండా ఇంటికాడ ఉందామంటే పొలాన మనుషులు లేరు. పొలాన ఉన్నది ఒక మనిషే, ఒక మనిషే ట్రాక్టర్ మీద గెల లోడ్ చేయాలంటే జరగని పని. ఇక అందుకనే నన్ను రామంటున్నారు. ఇక నేను వెళ్ళలేక తప్పదు, ఎందుకంటే పొలాన్ని ఎవరూ లేరు కాబట్టి. ఒక ఒక కుర్రోడు ఉన్నాడు, ఆ కుర్రోడు టాటర్ తోలుకుంటా గెల్ల వేసుకుంటా అక్కడికి ఫ్యాక్టరీ కాడికి తోలాలంటే చాలా ఆలస్యం పట్టేది. అందుకని ఇక నన్ను రామంటున్నారు కాబట్టి నేను వెళ్ళి గబుక్కుని ఆ గెల్ల వేసేసేసి ఇంటికి వచ్చేసేసి, అప్పుడు మా పేటలో చనిపోయారని చెప్పాను కదా, అతను తీసుకుని అక్కడికి వెళ్తాము. మొత్తం అందరం వెళ్ళిపోయి అక్కడ ఒక కార్యక్రమం అంతా పూర్తి చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత తలస్నానం చేసి అప్పుడు అన్నం తింటాం అనమాట. సరే సత్యవతి,
ఆ,
మరి నేను వెళ్తున్నాను, తప్పదు కదా ఇక.
ఆ, వెళ్ళు వెళ్ళు. క్యారేజ్ పెట్టినా?
క్యారేజ్ ఎందుకు, ఆ గెల్ల వేసాక వచ్చేస్తాను.
సరే.
ఎక్కువైపోయింది.
అవును, సరిపోద్ది.
అమ్మో పప్పు ఎంత చదువుతుంటే ఇక్కడ ఆకలేస్తుంది. సరే నాకు క్యారేజీ వద్దు, నేను ఆ గెల్లేసి వచ్చేస్తాను కదా. రైతులు టిఫిన్ తెస్తారు, టీ తెస్తారు. ఆ టిఫిన్ తిని టీ తాగి ఆ గెల్లేసి పదింటికల్లా వచ్చేస్తాను. మళ్ళీ అక్కడికి వెళ్ళాలి కదా శ్మశానం కాడికి.
సరే.
సరే నేను వెళ్తున్నాను, మరి పిల్లల్ని జాగ్రత్తగా స్కూల్కి పంపు. పామెలగెళ్ళ ఎత్తం అయిపోయిందండి. ఈ ఎకరం మొక్క ఉంది కదా, మొన్న ఊడి పూడ్చాం కదా, ఈ ఎకరం మొక్క ఊడ్చింది నారు మరీ నాసుగా ఉంది. ఈ వర్షానికి ఏమైందంటే ఈ మడుల్లోనే అక్కడక్కడ నీళ్ళు నిలిచిపోయినాయి కదా, ఈ నాసుకున్న నారు ఏమవుతుందంటే మునిగిపోతుంది. ఇలా మునిగిపోయిందంటే ఈ నారు కుళ్ళిపోద్ది అనమాట. నారు కూడా ఎంతో ఎత్తులేదు, చిన్న వయసులోనే ఊడ్చేసారు ఇది. ఇదిగోండి చూసారు ఎంత ఎత్తుందా, పెద్ద ఎత్తులేదు.
ఎత్తులేకపోతంలో ఈ ఉన్న కాసిలన్నీ ఈ ఉన్న ఈ కాసిన నీళ్ళకే ఈ నారు మునిగిపోతుంది. ఇలాగ నీరు ఉందంటే ఈ నారు పాసిపోద్ది. అందుకనే ఈ మళ్ళలో నీళ్ళు తీద్దామని వచ్చాను. ఇది ఈ మడికి బాగా ఉన్నాయి. కతమ మడిలో పెద్ద లేవు కానీ ఈ మడిలో మటుకు బాగా ఉన్నాయి. చూసారా, మునిగిపోయింది నారు చాలా మటుకి. ఈరోజు ఈ చేను వచ్చేసి ఊడుపు. ఎత్తుకన్నాలంటే అది అలాగ ఉంటాయి. నీళ్ళు సరిపడగా మళ్ళీ ఉండి మిగిలిన నీళ్ళు ఇది ఇలాగ ఎత్తుకన్నాల మీద నుంచి ఇలా కిందకి వెళ్ళిపోతాయి. ఇలాగ ప్రతి కన్నానికి అలాగా కిందకి వెళ్ళిపోతాయి ఎక్కువైన నీళ్ళు. వీటినే ఎత్తుకన్నాలు అంటారు. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా పదిన్నర పదిన్నర అయిందండి. పదిన్నరకి నాకు ఇక్కడ పని అయ్యింది. ఇక నేను పదిన్నరకి పని అయిపోయింది కదా, ఇంటికి వెళ్ళి అన్నం గట్ట తిని వాళ్ళలో కలిసి శ్మశానం కాడికి వెళ్దాం అనుకున్నాను. కానీ ఇంతలోనే నా ఫ్రెండ్ ఫోన్ చేసి, అబ్బులు నువ్వు ఎక్కడ ఉన్నావు అని అడిగాడు. నేను పొలాన్ని ఉన్నాను రాజు, ఇప్పుడే పొలాన్ని పని అయిందని చెప్పాను. ఫ్రెండ్ అంటే మొన్న మేము టీవీ తెచ్చాము, అంతకుముందు ఫ్రిడ్జ్ తెచ్చాము చూడండి, అతనే నా ఫ్రెండ్. ఫోన్ చేసి మరి నువ్వు పొలాన్ని ఉన్నాను అని చెప్తున్నావు, మేము ఆల్రెడీ తీసుకెళ్ళిపోతున్నాం అని చెప్పాడు. మామూలుగా నేను ఏమని లెక్కేసుకున్నానంటే పొలాన్ని పని అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి కాళ్ళు గట్రా కడుక్కుని అన్నం తిని వాళ్ళలో కలిసి శ్మశానం కాడికి వెళ్దాం అనుకున్నాను. కానీ నాకు ఇక్కడ పొలాన్న పని అయ్యే టయానికి అక్కడ ఊళ్ళో నుంచి మనిషిని తీసుకెళ్ళిపోతున్నారు. ఇక నేను ఇంటికి వెళ్ళకుండా ఈ దారి నెలగా కండవా భుజాన్ని వేసుకుని ఈ దారి నెలగా వాళ్ళలో కలిసిపోతాను. కలిసిపోయి శ్మశానం కాడికి వెళ్ళి అక్కడ పని ముగించుకుని ఇంటికి వచ్చిన తర్వాత తలస్నానం చేసి అప్పుడు అన్నం తింటాను. అది అదే నేను దారి శ్మశానం కాడికి వెళ్ళాలంటే ఆ దారికే వెళ్ళాలి. ఇక నేను దారి నెలకి వెళ్ళిపోయి వాళ్ళలో కలుపుతాను. ఆరుగా ఆరుగా తీసుకెళ్తున్నారు.
అలా కాదులే, వంకరగా ఉంది ఈ మూల కూడా.
మా అమ్మ అయితే పప్పు అయితే వండిందండి.
పప్పు మామిడికాయ.
పప్పు మామిడికాయ వేసి.
అమ్మో, మర్చిపోయాను. అయితే మొత్తం అన్నం అంతా తినేయాలి, అర్థమైందా? అక్క నువ్వు ఏంటి దాదా పప్పు వేస్తాను.
పప్పు స్మెల్ బాగా వస్తుంది.
బాగుంది. అన్నమైనా తింటారా? అన్నం సరే.
తింటాం. అదేమో అక్కది, ఇదేమో నాది.
ఇదా
కచ్చి పూలు మారిపోతున్నాయి అమ్మ.
తెలుగా అన్నవరా? ఆదిత్య స్టాండ్లో తగ్గినది
ఇది సరిపోతుందమ్మా.
సరిపోదు. వేస్తాను. ఈరోజు ఏంటంటే
బాదం పప్పు గుడ్డు, బాదం పప్పు గుడ్డు,
పాలు.
పాలు, పాలు బూస్ట్, పాలు బూస్ట్ కలిపితే బూస్ట్ పాలు అయితే.
తిను తల్లి. నుంచి తల్లి, నన్ను కూడా రాని.
మా వ్యాన్ వచ్చింది.
జోళ్ళు ఇక్కడ నాని, జోళ్ళు తీసుకురమ్మా. అది తినా, జోళ్ళు తీసుకురా. తిప్పాను.
చిన్నపిల్లలకి తెలవకోకాయలు తీస్తారేమో అని అంటున్నారు మీరు, అంతేగాని అసలు చిన్నపిల్లలు ఎవరు రారండి అసలు. ఎరా నాన్న పంపాడా? నాన్న పంపాడా? సరే సత్యవతి తమ్ముడు, మీరు డ్రింక్స్ తాగుతారా?
ఇప్పుడు వద్దన్న, టీ అలవాట్లేదు.
టీ తాగుతారు? పోనీ డ్రింక్స్ కూడా తాగరా?
వద్దన్న.
తాగుతాను తాగుతానంటే ఫ్రిడ్జ్లోను సత్య ఎల్లరా సత్యవతి పోసేద్దాం, తాగుతారు.
తాగండి అమ్మా. డ్రింక్ ఉంది.
పోనీ ఏం తింటారు చెప్పండి, తెస్తాం. పోనీ
ఇంకా రాలేకపోలేదు.
నేను అక్కడ అదే శ్మశానం కాడికి వెళ్ళి అక్కడ కార్యక్రమం ముగించుకుని స్నానం చేశాను. అన్నం తిందాం అనుకున్నాను, ఈలోపు టీవీలు బిగించే కుర్రోళ్ళు వచ్చారు. మొన్న మేము టీవీ తెచ్చాం కదా జంగారెడ్డి కూడా. అయితే ఈ టీవీ మనకి ఈ గోడకి సెట్ చేసి వెళ్ళిపోతారు, కంపెనీ నుంచి కుర్రోళ్ళు వస్తారని చెప్పారు. ఆ కుర్రోళ్ళు ఈ రోజు ఈ రోజు వచ్చారనమాట. ఇంకా ఈ టీవీ కూడా అయిపోయిన తర్వాత నేను భోజనం చేస్తాను. సత్యవతి వెళ్ళరా ఒకసారి, మంచం ఇటు మంచం పక్కకి పెడదాం, ఇటురామ్మ ఒకసారి. మంచం కొద్దిగా ఎడంగా పట్టట్టు, అటు పట్టు, అది అంతే. ఇదిగో ఒకసారి తమ్ముడు, ఈ టీవీ మన ఇద్దరం కలిసి బయట పెడదాం, మీ ఇద్దరు పెడతారా?
అలా పెట్టుకుంటారు.
మేము పెట్టుకుంటామన్న.
మీరు పెట్టుకుంటారా? సరే. సత్యవతి వెళ్ళరా ఒకసారి. గ్లాసులు నిన్న తెచ్చావు కదా, ఆ గ్లాసులు ఎడితే తాగుతారు కుర్రోళ్ళు.
ఉన్నాయి.
కింద ఎట్టు దాని మీద ఎట్టుకో, ఆ రొంగు అంతా పోద్ది. అక్కడ శ్మశానం కాడ మాకు కూడా స్ప్రైటే పోసారు. థమ్స్అప్ ఇస్తున్నారు, అయితే థమ్స్అప్ రొంప ఇచ్చే తాగుతారా?
కుదిరిందమ్మా.
తాగండి అమ్మ ముందు, అది తాగేయండి అమ్మ ముందు, మళ్ళీ పక్కన పెడతాం ఎందుకు, తాగేయండి.
కత్తిర ఉందమ్మా.
కత్తిర ఉంది కరెక్ట్గా మయ్యాన్ని కట్టండి అమ్మ తమ్ముళ్ళు, అసలు ఏమాత్రం తేడా లేకుండా.
సరే అన్న. అంటే కొంచెం పైకి కిందకి మధ్యలో తీసుకోవాలి కానీ ఈ చివర ఆ చివర తీసుకుంటున్నాను.
అదే అదే. ఈ మొన్న టీవీ తెత్తాకే షాప్ కాడికి వెళ్ళినప్పుడు ఇది బయట పెట్టారు కదా, అయితే బయట పెట్టింది ఇస్తున్నారా, లోన్ అన్నది కొత్త పీస్ ఇవ్వచ్చు కదండి అని అడిగాం.
అవును.
అయితే ఇటువంటి ఎక్కువ పీసులు రావంట, ఎక్కువ పీసులు రావమ్మా ఈ టీవీలు వచ్చేసి, బయట ఉన్నాయి మాత్రమే మాత్రమే ఇస్తామని చెప్పారు. సరే అండి అనేక.
చిన్న అది ఒక క్లాత్ అంటుందమ్మా.
ఏంటమ్మా అది కాదు చూడు, ఏంటి రబ్బర్ ఇది?
పెట్టారు రాలే.
అదేలే,
మరి పీకేసి
ఆ టీవీ చూడు మరిగిపోద్ది.
చూడమ్మా, వచ్చినా
అక్కడ స్విచ్ పని చేయకపోతే ఈ బోర్డు కాడ పని చేద్దాం.
అక్కడ లేవు, ఇక్కడే ఓపెన్.
మరి
మొత్తం ఏంటి సార్?
మొత్తం అన్నీ వేసాయి. పని చేసింది పని చేసి పని చేసింది. కరెక్ట్గా స్విచ్ కట్టుకో, ఇలా కాల్చినప్పుడు తీసుకుంటారు.
ఫైనల్గా టీవీ బిగించారండి. నేను ఏదైనా ప్లే చేశానంటే ఆ ప్లే చేసిన వీడియో మా యూట్యూబ్ ఛానల్లో కాపాడిందంటే నాకు కాపీరైట్లు వచ్చేస్తాయి. అందుకనే నేను అసలు ఎటువంటి వీడియో నేను ప్లే చేయకుండా కేవలం మీకు టీవీ మాత్రమే చూపిస్తున్నాను. ఏ వీడియో నేను ప్లే చేసినా సరే కాపీరైట్లు వచ్చేస్తాయి. కాపీరైట్ వచ్చిందంటే ఛానల్ లెగిసి అవతల పడిపోద్ది. అందుకనే నేను అసలు ఏ వీడియో కూడా నేను ప్లే చేస్తలేదు. జస్ట్ మీకు ఇలా డిస్ప్లే మీద టీవీ మీకు చూపిస్తున్నాను. ఇంక ఇదే టీవీ, ఇంత డిస్టెన్స్ నుంచి ఇలా చూసుకోవడానికి. నైట్ ఇంకా బాగా కాపాడుద్ది. అయితే మాకు ఇక్కడ కిటికీ కిటికీను గుమ్మం, అది ఆ గుమ్మం ఈ కిటికీ అంతా వెలుతురు లోనకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ టీవీ చూడాలనుకున్నప్పుడు ఆ గుమ్మం మూసేసేసి కిటికీకి ఏదైనా అడ్డం పెట్టుకుంటే ఇక్కడ కూర్చొని చూసుకోవచ్చు ఇక్కడ. అలాగే.